మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి కోటి దీపోత్సవానికి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను అనుకోలేదు వెళ్తానని. ఇదైతే నాకు ఒక చక్కని మంచి అవకాశం లాగా అయితే కోటి దీపోత్సవానికి అయితే వెళ్ళానండి. చెప్పలేనంత ఆనందం అయితే ఉంది. ఎందుకంటే నేను అనుకోలేదు వెళ్తానని, కానీ మంచి అవకాశం అయితే నాకు వచ్చింది. ఇది సుమక్క రూపంలో అయితే ఆ భగవంతుడు నాకు ఇచ్చిందని మంచి అవకాశం అని అయితే నేను అనుకుంటాను. ఎందుకంటే అక్క కోలాటంకి వెళ్తుంటుంది, కోలాటం తరపున అయితే కోటి దీపోత్సవానికి అయితే తీసుకెళ్లారు వాళ్ళు. అక్క ఇలా నేర్చుకుంటుంది, ఇలా మమ్మల్ని అడిగింది, వస్తారా నేర్చుకొని ఒక త్రీ డేస్ అని అడిగింది. ఇంకా అసలు ఏమనకుండా వస్తామని చెప్పాము. ఒక త్రీ డేస్ నేర్చుకొని వెళ్ళాము. ఇక్కడ ముప్పై మంది దాకా అయితే వెళ్ళాము బస్సులో. కోలాటం బస్ తీసుకొని కొంచెం సాటర్డే కాబట్టి చాలా అంటే చాలా లేట్ అయింది, ఫుల్ ట్రాఫిక్. మేమైతే అనుకున్న టైంకి అయితే రాలేకపోయాము, లేటుగా అయితే వచ్చాము. అసలు పోలీసు వాళ్ళు అయితే లోకి అయితే అలౌట్ చేయలేదు ఫస్ట్ అయితే. ఇంకా నానాక తిప్పలు పడి చాలా సేపటికి అయితే వెళ్ళాము. కొంతమంది అయితే పాపం రాలేకపోయారు, బస్సులో కూర్చున్నారు. కొంతమంది అయితే కళ్ళు తిరిగి ఇంటికి అయితే కొంతమంది వెళ్ళిపోయారు. ఇంకా నానాక తిప్పలు పడి సార్ దగ్గరికి అయితే మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేము కొంచెంసేపు కోలాటం చేసాము. అలానే స్వామివారు ఇక్కడ సీతారాముల కళ్యాణం అయితే ఆ రోజు జరిగింది. మేము వెళ్ళిన రోజు అయితే కోలాటం తరపున ఇక్కడ ఆ రోజు స్వామి అమ్మవార్లను అయితే ఊరేగిస్తుంటే ఇంకా మేమైతే ముందైతే కోలాటం చేసుకుంటూ వచ్చాము. ఫుల్ క్రౌడ్ అండి. చూడండి ఈ విధంగా అయితే జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇసుకేస్తే రాలేనంత జనాలు అయితే ఉన్నారు. అసలు నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎప్పటికైనా అరుణాచలం వెళ్ళాలి అనేది అయితే నాకు కోరిక. కానీ ఇదైతే అనుకోకుండా ఒక మంచి అవకాశం వచ్చింది. మనం ఎక్కడికి వెళ్తాంలే, కోటి దీపోత్సవం అంటే అది చాలా పెద్దగా ఉంటుంది, వెళ్ళలేము అని అయితే మనసులో అప్పుడప్పుడు ఉంది. కానీ ఆలోచన అయితే లేదు ఎప్పుడు వెళ్ళాలి అని. కానీ ఇది మంచి అవకాశం అనుకోకుండా వచ్చింది. ఇంకా అసలు వెళ్ళిపోయాము. చూడండి ఇక్కడ కోలాటము, అలానే దాండియా ఆడేటోళ్ళు, అలానే డ్రమ్స్ కొట్టేవాళ్ళు అందరూ, భరతనాట్యం, చిన్న చిన్న పిల్లలు భరతనాట్యం. అలానే ఆ రోజు హనుమాన్ కూడా కొంచెం స్వామివారిని కూడా చే అంటే వేషాలు వేస్తారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. అలానే అన్ని రకరకాలు అయితే ఇక్కడైతే ప్రదర్శించారు. చూడండి ఎలా ఉందో. నేను మధ్య మధ్యలో కొంచెం అయితే వీడియో అయితే తీసుకున్నాను, ఫుల్గా అయితే తీసుకోలేకపోయాను. చూడండి తినే సుమక్క, తిను మా ఆడపడుచు, తిను మా చెల్లెలు, వీళ్ళు ముగ్గురు చూడండి డిఫరెంట్గా అయితే వైలెట్ కలర్ శారీస్ అయితే కట్టుకోమన్నారు మమ్మల్ని కోలాటంలో. ఇక్కడ కట్టుకొని వచ్చి ఇక్కడైతే ఆడాము. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఆ రోజు ఉత్తమ్ కుమారు, కొండా సురేఖ గారు, శ్రీధర్ బాబు గారు అంతా కాంగ్రెస్ వాళ్ళైతే వచ్చారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మా ఫ్రెండ్స్ మేము వాళ్ళతోటి అయితే కోలాటానికి అయితే వెళ్ళాము. కొంతమంది ఏపులు అయితే కాంగ్రెస్ వాళ్ళైతే పెద్ద పెద్ద వాళ్ళైతే ఏపులు కూడా అయితే వచ్చారు ఆ రోజు. చూడండి మేము ఇక్కడ కోలాటం అయితే ఆడుతున్నాము. ఈ విధంగా అయితే కోలాటం వైలెట్ శారీ కలర్లో మేము వచ్చాము. కొంతమంది క్రీమ్ కలర్ శారీ, కొంతమంది మెరూను, అలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలామంది అంటే చాలామంది వచ్చారు. మా సార్ ముందున్నారు, మేమైతే వెనక పక్క అయితే కోలాటం అయితే ఆడుతున్నాము. చూడండి చూడండి, వెనక పక్క ఇంకొక బ్యాచ్ ఉంది. పైన శివలింగాన్ని అయితే పెద్దగా ఈ విధంగా అయితే పెట్టారు. అసలు ఆ సౌండ్, డబ్ సౌండ్ ఒకటి, మేము కోలాట ఆడే సౌండ్ ఒకటి, అస్సలు మోత మోగిపోయింది. అసలు ఎంత సాంగ్స్ పెట్టారు, శివుడి సాంగ్స్. ఆ సాంగ్స్కు ఇలా అయితే డ కొడుతుంటే అసలు వైబ్రేషన్ అయితే ఎలా అంటే అలా ఉంది. ఇక్కడ గోల్డ్ కలర్ శివలింగాన్ని అయితే పెట్టి ఇక్కడ స్వామివారి పైకి లేస్తూ వస్తుంటుంది శివలింగము. ఇక్కడ అభిషేకం జరిగేలాగా అయితే వస్తుంది చూడండి. ఇక్కడ చుట్టూరు అయితే ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా అయితే చుట్టూరు కాంతులతోటి ఇక్కడ అభిషేకం లాగా అయితే జరిపారు చూడండి. చాలా అంటే అది చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. గోల్డ్ కలర్లో ఆ శివలింగానికి అలా అభిషేకం చేస్తూ అలా వస్తుంటే కాంతుల మధ్యలో చూడండి, అలా ఫ్లవర్స్ అన్నీ ఆ విధంగా అయితే వస్తుంటే చెప్పలేము అక్కడ. కానీ ఇది అయితే మంచి ఎక్స్పీరియన్స్. ఆ భగవంతుడు నాకు ఇచ్చాడంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా. చూడండి, ఒక్కరైతే వెళ్ళలేరు. మామూలుగా అయితే ఇలా కోలాటం తరపున కాబట్టి మేము వెళ్ళాము, లేకపోతే మామూలుగా అయితే వెళ్ళలేము. ఎందుకంటే తర్వాత కూడా తెలిసిన అక్క వాళ్ళు వెళ్ళారు. వాళ్ళకు ఈఏపీ పాసులు ఉన్నా కూడా వాళ్ళను పోలీసులు అయితే అలౌట్ చేయలేదు. చాలా అంటే వాళ్ళు చెప్పిన టైం కన్నా మనం ముందు వన్ అవర్ ముందుంటే కానీ లోకి అయితే వెళ్ళలేము. చూడండి, ఈ విధంగా అయితే వెళ్ళారు. ఇక్కడ కొన్ని నాట్యాలు అయితే చేస్తున్నారు చూడండి. తర్వాత రకరకాల పంచహారతులతో కూడా అయితే హారతులు అయితే ఇచ్చారండి. చూడండి, ఈ విధంగా అయితే స్వామివారికి ఇక్కడ లింగ అభిషేకం అయితే జరిగింది గోల్డ్ కలర్ తోటి. చూడండి, ఫుల్ క్రౌడ్ జనాలు ఇక్కడ చూడండి. ఈ విధంగా అయితే కోలాటం తరపున అయితే వెళ్ళాము. ఈ విధంగా అయితే చూడండి, కొంచెం నేను జూమ్ చేస్తూ చూపిస్తున్నా. ఇక్కడ హారతులు, పంచహారతులు రకరకాల, అంటే ఫస్ట్ విలువపత్రంతో ఇచ్చారు, పంచహారతి ఇచ్చారు. అలానే ఇక్కడ పడిగతోటి, నాగమయ్య పడిగతోటి కూడా అయితే హారతి ఇచ్చారు. రకరకాల హారతులు అయితే పంచహారతులు అయితే హారతి అయితే ఇచ్చారండి డిఫరెంట్గా. నేను కూడా ఇలా చూడడం ఫస్ట్ టైం, హారతులు ఇలా ఇస్తారా అని. చూడండి, దగ్గర చూపిస్తున్నా చూడండి. ఇక్కడ హారతి అయితే ఇక్కడ ఇచ్చారు, ఒక్కొక్క హారతి చూడండి. ఎన్టీవీ వాళ్ళు, భక్తి టీవీ వాళ్ళు చాలా అంటే చాలా బాగా చేశారు ఏర్పాట్లు చూడండి.
చూడండి, ఇక్కడ హారతి అయితే ఈ విధంగా అయితే ఇచ్చారండి. హారతి చూడండి, పంచహారతులతోటి అయితే ఈ విధంగా అయితే ఇచ్చారు. చూశారు కదా. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి శివలింగం ఉంది. ఇక్కడ చూడండి ఎలా వస్తుందో కాంతితోటి అయితే. ఇక్కడ ఆ రోజు సీతారాముల కళ్యాణం జరిపారు. బాలరాముని కూడా ఒక సైడ్ పెట్టారు. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్కు చూస్తే మీకు బాలరాముడు కూడా కనిపిస్తాడు. అలానే ఒక పక్క వెంకటేశ్వర స్వామిని పెట్టారు. అలానే సీ సీతారాముల కళ్యాణం చేశారని చెప్పాను కదా. ఒక పక్క ఏమో శివపార్వతుల్ని పెట్టారు. మధ్యలో అయితే ఆంజనేయ స్వామిని అయితే పెట్టారు. విగ్రహాలు చాలా అంటే చాలా మంచిగా డెకరేషన్ అన్నీ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. కింద అయితే సీతారాముల్ని పెట్టారు. ఇక్కడ చూడండి, మేము ఈ విధంగా అయితే అందరం అయితే ఇక్కడ కూర్చున్నాము. అయిపోయిన తర్వాత అంటే మమ్మల్ని స్టేజ్ పైకి రమ్మన్నారు. కొంచెం అంటే ముందు చేస్తున్నారు కొంతమంది. మేము ఇక్కడైతే కూర్చున్నాము. చూడండి, అందరం వైలెట్స్ కలర్ శారీతో అయితే వెళ్ళాము. చూడండి, ఇలా మా ఫ్రెండ్స్ తోటి అయితే అందరితో అయితే కొంచెం వీడియో అయితే దిగాము. అందరం కోలాటం తరపున అందరినీ వైలెట్ కలర్ శారీస్ అయితే ఈ విధంగా అయితే కట్టుకరమ్మన్నారు డిఫరెంట్గా. చూడండి, వెయిట్ చేస్తున్నాము అక్కడ పైన వాళ్ళు చేస్తున్నారని. చూడండి, చాలామంది అంటే వేరే వేరే టీమ్స్ అయితే వచ్చారు. వెయిట్ చేస్తున్నారు అందరు స్టేజ్ పైకి ఎక్కి అంటే ఆడాలి అని. చూడండి, చాలా అంటే చాలా మంది వచ్చారు ఇక్కడికి. ఇక్కడ సీతారాముల్ని పెట్టారని చెప్పాను కదా, బాలరాముని వాళ్ళను. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే సీతారాముల్ని పెట్టారు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఇక్కడ ప్రోగ్రాం అయితే జరుగుతుంది. ఇక్కడ వేషం వేసుకొని ఆంజనేయ స్వామి లాగా చిన్న పిల్లలతోటి అయితే ఇక్కడైతే ప్రోగ్రాం అయితే చేశారండి. చాలా మంచిగా అనిపించింది. చూడండి, ఈ విధంగా అయితే చేశారు ప్రోగ్రాము. ఇక్కడ నేనైతే లాస్ట్లో కొంచెం అయితే వీడియో తీశాను. చూడండి, చిన్నపిల్లలు అలానే భరతనాట్యం కూడా వేశారు కొంతమంది చిన్నపిల్లలు. ఇక్కడ చూడండి, అంతా అయోధ్యలో ఉన్నట్టు అలా అంటే మొత్తం డెకరేషన్ అలా చేశారు. అయోధ్యలో ఎలా ఉంటుందో గుడి మందిరం అంతా అలా అయితే ఇక్కడ చేసి ఇక్కడైతే ఆంజనేయ స్వామిది ఇక్కడైతే ఇలా అయితే చేశారండి. చూడండి, ఈ విధంగా అయితే ఆడారు ఆంజనేయ స్వామి. తర్వాత అందరూ చాలామంది వెళ్ళిపోయారు మేము వెళ్ళేటప్పటికి. ఈ విధంగా అయితే లాస్ట్లో అయితే నేను కొంచెం వీడియో తీశాను. అందరం వెళ్ళినప్పుడు అప్పుడు ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది ఆ టైంలో. మేము ఇంటికి వచ్చాక వన్ థర్టీ అలా అయింది.
చూడండి, ఈ విధంగా అయితే దీపాలన్నీ అయితే వెలుగుతున్నాయి. మేము కూడా దీపం అయితే అక్కడ పెట్టేసి వచ్చాము. ఇక్కడ అన్నీ ఇంకా మొత్తం అయితే తీసేస్తున్నారు. అంటే మళ్ళీ రే అంటే మళ్ళీ రోజుటికి వాళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి అన్నీ అయితే తీసేస్తున్నారు. ఇంకా అయిపోయింది. మేము లాస్ట్లో వచ్చేటప్పుడు ఈ విధంగా అయితే వీడియో అయితే తీసుకుని వచ్చారు. మొత్తం లైట్స్ అన్నీ ఆపేశారు. చూడండి, లాస్ట్లో వెళ్ళే ముందరగా ఈ విధంగా అయితే నేను తీశాను వీడియో. మొత్తం అందరు వెళ్ళిపోయారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ కూడా. చూడండి, అక్కడ లైట్స్ అన్నీ అయితే ఆఫ్ చేశారు. ఆ కా దీపాల కాంతులలో ఇలా కనిపించింది. ఇలా అయితే వీడియో తీసుకొని వచ్చేసాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోండి. కంపల్సరీగా అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. ఇది నాకు ఒక మంచి చక్కని అవకాశం వచ్చింది. కంపల్సరీగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కంపల్సరీగా ఆ శివయ్య ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మేము ముందు ఉంటాను. వీడియో లేటుగా పోస్ట్ చేసినందుకు సారీ అండి, నా వాయిస్ ఓవర్ కొంచెం బాగాలేక.